ఏంటి పెనం చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇదైతే దోశ ప్యాన్, అలానే దీని మీద చపాతీ కూడా కాల్చుకుంటారండి. ఇప్పుడైతే ఇదైతే ఎలా క్లీన్ చేశానో ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళైతే వంట అయితే కాదండోయ్, ఇవాళైతే పెన్నం అయితే క్లీన్ చేస్తున్నా అండి. ఇదైతే నాన్ స్టిక్ ప్యాన్ కాదు, చపాతీ పెన్నం అంటారు, తవా ప్యాన్ ఇలా అంటారు. ఈ ప్యాన్ అయితే ఇప్పుడు ఇది నల్లగా ఉండేదాన్ని తెల్లగా అయితే చేసేద్దామనేసి ఇవాళ అయితే వీడియో చేస్తున్నా అండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫోటో తీస్తావా నన్ను కూడా? చూడండి ఫ్రెండ్స్, ఈ పెన్నం ఎలా క్లీన్ చేస్తున్నా అంటే ఒకే ఒక్క షాంపూ అలానే ఉప్పు అండి. ఇంట్లో ఉండే వాటితోనే చాలా శుభ్రంగా ఇదైతే నీట్గా కొత్త దానిలా మెరిసేలా అయితే చేసేద్దాం. ఆన్ చేసేసుకొని పెన్నం అయితే పెట్టేద్దాము. ఇదైతే బాగా ఓవర్ హీట్ కావాలండి, అప్పుడే మనకు రిజల్ట్ అయితే త్వరగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెన్నం అయితే చూడండి బాగా ఓవర్ హీట్ అయితే అయింది కదా. ఇలా చేసుకున్నాక మనం తీసుకున్న ఉప్పు అండి, ఈ రాళ్ళ ఉప్పు తీసుకున్నా నేనైతే, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉప్పు అయితే వేసేసి అలానే ఉంచాలి. ప్యాన్ అయితే బాగా వేడెక్కాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఉప్పునైతే ఇలా మొత్తం అయితే ఒకసారి చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓవర్ హీట్ అయింది కదా. ఇప్పుడైతే ఇందులో షాంపూ తీసుకున్నాం కదా, ఈ షాంపూ కూడా వేసేసుకోవడం.
మొత్తం వేసేయాలా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మీరా షాంపూ అయితే మొత్తం అయితే వేసేస్తాను. అంతే అండి. ప్యాన్ అయితే క్లీన్ కావాలనేసి నేనైతే ఇలా చేస్తున్నా అండి. ఈ ఉప్పు ఇది మొత్తం అయితే ఇలా కలిసేలా కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నామండి. చూడండి, మొత్తం అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇదైతే ఇప్పుడైతే ఓవర్ హీట్ అయింది కదా పెన్నం అయితే ఒక 5 మినిట్స్లో మనకు రిజల్ట్ అయితే వస్తుందండి. ఇదైతే ఇలా మొత్తం పెన్నం అంతా అయ్యేట్టు చేసేసుకోవాలండి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. మొత్తం అయితే చూడండి, అప్పుడు ఇలానే అంతా అంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా చూసారా, కొద్దిగా ఇలా ఉంటేనే మనకు క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా వాటర్ అంతా ఆవిరైపోవాలండి. అప్పటి వరకు ఇలానే ఉంచాలి. చూడండి, అప్పుడే డస్ట్ అంతా కొద్దిగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇది కొత్త దానిలా ఎలా అవుతుందో చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది ఇలా బ్లాక్ కలర్గా. చూసారా, వాటర్ కూడా తక్కువ అయిపోయింది. కొద్దిసేపు ఇలా పెట్టామంటే మొత్తం వాటర్ అంతా పోయి మామూలు ఇలా డస్ట్ అంతా పోతుందండి. ఇలా అన్నామంటే కొత్త దానిలా చేయడమే ఈరోజు ఒక వీడియో. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, వెరైటీ ఆఫ్ మురుకులు ఉన్నాయండి. చూసైతే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొద్దిసేపు ఇలానే ఉంచాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయిపోయిందో, మొత్తం వాటర్ అంతా పోయేసింది కదా. చూసారా, ఇలా గీకితే మొత్తం అయితే పోతుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో, దీనికి ఉండే మురికి అంతా ఇలా వచ్చేసింది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసి కొద్దిసేపు ఇలానే ఉంచేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. ఫస్ట్ దీనికి ఉండేదంతా ఇలా నెమ్మదిగా ఇలా గీసుకోవాలండి. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటే త్వరగా అయితే అయిపోతుంది. చూడండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్గా అయితే పోతా ఉంది. కొద్దిసేపు ఇలానే ఉండాలి.
దానికి.
పెన్నం అయితే చల్లగా అయ్యాకైతే ఒక్కసారి ఇలా అన్నామంటే చూడండి, బ్లాక్ మొత్తం అయితే ఈజీగా ఇలా వచ్చేస్తుంది. ఇలా పెన్నాన్ని అంతా క్లీన్ చేసుకున్నామంటే ఒక 15 మినిట్స్లో మన పెన్నం అయితే క్లీన్ అయిపోయి తెల్లగా అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఒక్క ఉప్పు షాంపూతో మనమైతే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి. అండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, పెన్నం అయితే ఇలా క్లీన్ అయిపోయింది. ఒకసారి కడిగి అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లీన్ అయితే చేసేసాను. ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే సబ్బుతో అయితే ఇలా క్లీన్ చేసేసుకుంటే మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్యాన్ అయితే క్లీన్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్గా ఉన్న పెన్నంని ఇలా వైట్గా అయితే చేసేసాను. ఒక్క ఉప్పు అలానే షాంపూతో అయితే క్లీన్ అయితే చేసేసామండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.